హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan. నేను మీ హరిత అండ్ ఈరోజు మీకు ఒక మంచి యూజ్ఫుల్ వీడియో చేయడానికి అయితే వచ్చేసాను హబ్సిగూడకి. సో ఈరోజు వీడియో ఏంటి అని అంటే, సో చాలామంది ఇల్లులు కొనుక్కుంటారు. అబ్బా, ఇల్లు కొనడం అనేది ఒక కోరిక అనమాట అందరికీ. మరి అలాంటి డ్రీమ్ హౌస్ని మంచి ఇంటీరియర్ చేయించుకోవాలని చాలామంది అనుకుంటారు. సో ఎస్, ఈరోజు నేను ఇంటీరియర్స్ చూపించబోతున్నాను. సో ఈ ఫ్లాట్ డిజైన్ చేసింది wall decos design studio అనమాట. సో మనకి స్టార్టింగ్ ఎంట్రన్సే చూసారా ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో. సో ఈ బయట ఎంత బాగుందంటే మరి లోపల ఇంకెంత బాగుంటుందో కదా. సో లోపలికి వెళ్దాము, నేను మీకు లోపల ఎలా ఉందో కూడా చూపించేస్తాను. సో చలో. సో ఇప్పుడు మనతో వాల్ డెకోస్ ఎండి మనతో ఉన్నారు. హలో అండి, ఎలా ఉన్నారు?
హలో మేడం, హాయ్ అండి. ఆల్ గుడ్ అండి, thank you.
Super. So starting నుంచే మాకు బయట ఏదైతే welcome board ఉంటుందో అది చాలా బాగుంది, అంటే న్యూ క్రియేటివిటీలా అనిపించింది.
అవునండి, thank you అండి.
సో ఒకసారి మీ వాల్ డెకోస్ గురించి మా వ్యూయర్స్కి చెప్పేసేయండి.
So Wall Decos Design Studio అండి మాది. So we have been in this field since fifteen years. So మీరు చూసారంటే ఈ ఫ్లాట్ ఒకసారి చూసిన తర్వాత నేను మిగతాది మా కంపెనీ గురించి మీకు చెప్తాను.
షూర్.
సో ఫస్ట్ అయితే మనం చూద్దాం.
ఓకే, అయితే డిజైన్ గురించి చెప్పేసేయండి.
మేడం. ఇప్పుడు ఇక్కడ చూసారంటే ఈ ఫ్లాట్లో మనం ఇనీషియల్ బయట మెయిన్ డోర్ నుంచి మొత్తం అంతా డిజైన్ మాదే.
ఓకే
సో డిజైన్, ఎగ్జిక్యూషన్ అంతా మాదే, material everything మాదే.
okay
సో ఇనీషియల్గా అది మెయిన్ డోర్ డిజైన్. ఇక్కడ కూడా మనం ఒక యాస్థెటిక్ లుక్ కోసం దశావతారాలది పెట్టించాము.
ఎస్
సో రండి, లోపలికి రండి, చూపిస్తాను మొత్తం మీకు. సో ఇది డ్రాయింగ్ రూమ్ అండి.
ఓకే.
సో డ్రాయింగ్ రూమ్లో కూడా సింపుల్ దాంతోనే వెళ్ళాం. పైనంతా louvres with profile lights.
And ఈ వాల్ పేపర్ కూడా చాలా ఓకే, బట్ చాలా బాగుంది లుక్ వైజ్.
ఇది కస్టమైజ్డ్ వాల్ పేపర్ అండి మధ్యలోది. యా
అండ్ జనరల్గా మీకు ఇంటీరియర్ ఎవరైనా కా అదే ఇస్తారు కదా, లైక్ ఇచ్చినప్పుడు వాళ్ళకి ఎన్ని డేస్లో కంప్లీట్ చేసి ఇస్తారు? లైక్ ఇంటీరియర్?
మేడం, ప్రాజెక్ట్ లెంత్ని బట్టి ఉంటుంది అది.
ఓకే
ఓకే, సో ప్రాజెక్ట్ ఎంత అమౌంట్ ఆఫ్ వర్క్ తీసుకుంటుంది, ఆ వర్క్ ఎలా చేస్తే పర్ఫెక్ట్ వస్తుంది అనే దాన్ని బేస్ చేసుకొని మనం డిసైడ్ చేస్తాం. అంటే లైక్ పార్టీషన్స్ కానీ, మంచి బెడ్స్ కానీ, ఓకే టీవీ యూనిట్స్ కానీ, ఇవన్నీ మాడ్యులర్ కాకుండా మాన్యువల్ వర్క్ మనకి బాగా అనిపిస్తుంది చూడటానికి కూడా.
ఓకే
ఓకే, అదే మనకి వార్డ్రోబ్స్ ఇలా ఒక్కటే అనుకుంటే అవి మనం మాడ్యులర్కి వెళ్ళిపోవచ్చు. So Modular as usual మనకు కొంచెం టైం తక్కువ పడుతుంది.
Okay.
We can give them in forty five to sixty days.
Okay.
Whereas if manual work ఎక్కువ ఉంది, మనం ఇంకా ఎక్కువ ఎలిమెంట్స్ యాడ్ చేస్తున్నామంటే సిక్స్టీ టు నైంటీ డేస్ పడుతుంది మనకి టైం.
Okay.
So ఇందులో ఏంటంటే first fifteen days goes off for the design design and you know అన్ని మాటలు కూడా దానికి వెళ్ళిపోతుంది.
Okay.
తర్వాత fifteen days for the false ceiling, then the wood work will start.
Okay, so nice. So ఇది పార్టిషన్ అండి.
ఇది పార్టీషన్ అండి. So this is the partition. ఇక్కడ ఏంటంటే మీరు చూసారంటే there is a very big elaborate hall అనమాట. Living area is a bit more. So ఇదేంటంటే ఒక డ్రాయింగ్ రూము, అది లివింగ్ ఏరియా కింద మార్చాం మనం.
ఓకే.
సో ఏంటంటే ఈ మ్యాగ్ ఈ ఇంటికి అందం ఏంటంటే the spaciousness of the house. So దాన్ని మనం రెడ్యూస్ చేయకుండా ఏంటంటే జస్ట్ సీ త్రూ పార్టీషన్ చేసాము.
ఓకే.
సో అది లివింగ్ ఏరియా అండి.
వావ్, చాలా బాగుందండి interior.
Yeah, this is the living area. మీరు చూసారంటే ఇల్లంతా కూడా I went for a very light shades of colours. ఎక్కడ కూడా we don't అంటే దాన్ని మన ఆ, మన కళ్ళకి ఎఫెక్ట్ అయ్యేలా లేకుండా సూదింగ్గా, యా, ప్లెజెంట్గా ఉంటుంది.
లైక్ బ్రైట్ ఆ కలర్స్ లేవు, చాలా ప్లెజెంట్గా ఉంది. Yes.
సో ఇదేంటంటే ఒక చిన్న యూనిట్ చేసాం ఇక్కడ కూడా. So this is actually a bar bar unit cum display unit అనమాట.
ఓకే.
ఓకే, సో ఇక్కడ చూసారంటే I gave a concealed bar unit actually. Okay, ఇంకా సర్దుకోలేదు, it's all under.
Okay. Okay.
Yeah, ఇప్పుడు అయ్యింది. You know display unit.
So ఇదంతా లైక్ కస్టమర్ డిజైన్ సెలెక్ట్ చేసుకుంటారా, లేదంటే వాళ్ళే చెప్పిన డిజైన్ మీరు చేసేస్తారా?
వాళ్ళే చెప్పిన డిజైన్ మేం చేసేస్తే అది ఫైనల్గా బాగా రాదు మేడం. ఓకే, సో ఏ ప్రొఫెషనల్ అయినా ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనకి ఒక విజన్ ఉండాలి ఒక హౌస్ చూసుకున్నప్పుడు.
ఓకే.
సో దాన్ని కస్టమర్ టేస్ట్కి తగ్గట్టుగా చేసి ఇవ్వడం వరకే మా ప మా పని.
నైస్.
సో ఇది టీవీ యూనిట్ అండి. సో మీరు చూసారంటే it's a very big T V unit actually.
ఓకే. అవును. అండ్ టోటల్ ఎవ్రీథింగ్ అంటే ఇక్కడ ఉన్న ప్రతిదీ మీరే డిజైన్ చేస్తారా, including this?
Yeah అండి, everything everything including the false ceiling, everything is ours.
Okay. Okay. So చూడొచ్చు, అంటే ఇప్పుడు చాలామంది హౌస్ కొనుక్కోవాలనేది ఒక డ్రీమ్ అయితే, దాని ఇంటీరియర్ చేయించుకోవాలనేది ఇంకొకటి అనమాట. సో ఈ ఇంటీరియర్ మాత్రం చాలా క్లాసిక్గా ఉంది. మీరు చూడొచ్చు, మొత్తం ఫాల్ సీలింగ్ దగ్గర నుంచి ఈ కబోర్డ్స్ ఎవ్రీథింగ్ చాలా అంటే చాలా యూనిక్గా ఉంది. అండ్ ఇలాంటి లైక్ ప్రీమియం ఇంటీరియర్స్ కావాలంటే వాల్ డెకర్స్ వాళ్ళని అయితే కంపల్సరీ కాంటాక్ట్ అవ్వండి. సో నెక్స్ట్ చూద్దామా మ్యామ్?
యా అండి, సో ఇక్కడ నుంచి మనకి ఓపెన్ కిచెన్ కాన్సెప్ట్ అండి ఇక్కడ.
ఓకే.
సో ఫస్ట్ ఓపెన్ కిచెన్లోకి వెళ్ళే ముందు మనకి ఫస్ట్ వచ్చేది పూజా రూమ్. ఓకే, సో పూజా రూమ్ కూడా చూసారంటే మేము ఎక్కువ ఈ ఇంట్లో బ్రాస్ ఎలిమెంట్స్ ఎక్కువ వాడామండి. మీరు చూసారంటే బయట మెయిన్ డోర్ బయట కానీ సో అన్ని చోట్ల బ్రాస్ ఎలిమెంట్స్ ఎక్కువ వాడాం.
అవును.
పూజా డోర్ కూడా మనమే చేసాం మేడం ఇది. సో ఇక్కడంతా అష్టలక్ష్మి బ్రాస్ ఎలిమెంట్స్ యాడ్ చేసాం just to improve the aesthetic. So ఇక్కడ నుంచి డోర్ ఓపెన్ చేస్తే
వావ్!
పూజా రూమ్ అండి. సో పూజా రూమ్ వెనకాల మొత్తం బ్యాక్ లిట్ చేసాము.
డోర్స్ చాలా బాగున్నాయి.
యా అండి, డోర్ Yeah door కూడా మనమే డిజైన్ చేసి ఎగ్జిక్యూట్ చేసింది అండి.
Traditional.
ఇక్కడ సైట్లోనే చేశారు.
Okay.
సో అదే మేడం మీరు అడిగారు కదా ఇందాక టైం ఎక్కడ పోతుంది అనేది.
Yes.
సో ఈ ఏంటంటే ఇవన్నీ ప్రతి ఎలిమెంట్ మనమే చేస్తున్నప్పుడు సైట్లో, సో ఆబ్వియస్గా ఇదంతా అయితే నేను మాడ్యులర్లో చేయించలేను, హండ్రెడ్ పర్సెంట్ మాన్యువల్ వర్క్ చేయాలి. సో ఆబ్వియస్గా కొంచెం టైం అనేది డిఫరెన్స్ వస్తుంది అనమాట.
Okay. Nice.
So పూజా రూమ్ కూడా మొత్తం మీకు పైన అంత glass ceiling.
Okay.
So ceiling కూడా గ్లాస్ది మేడం. పైన శ్రీచక్రం ఇచ్చాము సీలింగ్లో.
Wow!
సో వెనకాలేమో జస్ట్ ఓమ్ ఇచ్చేసి సింపుల్గా ఫినిష్ చేసాం దీన్ని.
నైస్. చాలా బాగుందండి పూజ గది.
యా అండి,
అట్రాక్షన్ పైన సీలింగ్.
ఎస్ అండి, <laughs> ట్రూ ట్రూ.
ఎస్, గ్లాస్ సీలింగ్ చాలా బాగుంది.
సో అక్కడ ఏ డిజైన్ అయినా వేసుకోవచ్చు మేడం. ఇది డిజిటల్ ప్రింట్ గ్లాస్ అనమాట, దాన్ని మనం బ్యాక్ లిట్ చేసాం.
ఓకే. అండ్ ఇక్కడ కూడా ఆహ్, స్వస్తిక్ గుర్తొచ్చింది.
ఎస్ అండి, ఇది ప్రొఫైల్ లైట్తోనే స్వస్తిక్ చేసాం. యాక్చువల్గా మీరు చూసారంటే ఇదేమీ లేదు అక్కడ, ఓన్లీ లైట్తోనే చేసాం దాన్ని, ఆ డిజైన్.
నైస్. బట్ అంటే పూజ గదికి ఎంట్రన్సే ఈ స్వస్తిక్‌తో బాగుంది.
ఇది ఇక్కడ యాక్చువల్గా డైనింగ్ టేబుల్ రావాలి. So Dining table ceiling కూడా ఇలా గ్లాస్ సీలింగే చేసాం మళ్ళీ.
Okay.
ఇది కూడా ఈ గోల్డ్ ప్రొఫైల్ కూడా మీరు చూసారంటే ఆ colour, this is a champagne colour న్యూలీగా వస్తుంది.
Okay.
So this are all customized అండి.
నైస్.
సో ఇక్కడ మైక్రోవేవ్ వస్తుంది, ఇంకా పెట్టలేదు వీళ్ళు.
ఓకే.
సో నెక్స్ట్ కిచెన్లోకి వెళ్దామా?
ఓకే. సో, అంటే ఈ కిచెన్స్‌లో కూడా అంటే ఇప్పుడు మీరు చెప్పారు కదా! వీళ్ళు ఈ ఈ మొత్తం ఇంట్లో మీరు ఎక్కడైనా చూసినట్లయితే బ్రాస్ ఎలిమెంట్స్ ఎక్కువున్నాయి అని చెప్పి. సో, అంటే ఇది కస్టమైజేషన్‌లో అంటే మీరు కొన్ని డిజైన్స్ అయితే చూపించడం జరుగుతుంది కదా!
మేడం కస్టమర్ టు కస్టమర్ డిజైన్ వాళ్ళకంటూ ఒక టేస్ట్ ఉంటుంది కదండి.
అవునవును.
మన దగ్గరికి ఫస్ట్ టైం వచ్చినప్పుడు వాళ్ళ టేస్ట్ ఏంటనేది మనం పట్టుకొని అక్కడి నుంచి డెవలప్ చేసుకుంటూ వెళ్ళాలి మేడం.
హ్మ్. అవును.
సో ఏంటంటే ముందు మనకి కస్టమర్కి ఒక వేవ్ లెంత్ మ్యాచ్ అయితే సో ఆబ్వియస్గా అవుట్పుట్ అనేది పర్ఫెక్ట్ వస్తుంది.
ఎగ్జాక్ట్‌లీ.
లేదనుకోండి అది ఎక్కడో you know that ఆ డిఫరెన్స్ అనేది, ఆ డిస్టర్బెన్స్ అనేది వస్తుంది.
డిస్టర్బెన్స్ ఉంటుంది.
సో ఏంటంటే మనం చూసుకుంటున్నప్పుడే వాళ్ళకి ఏంటంటే కొన్ని కొన్ని నచ్చి వస్తారు నా దగ్గర నుంచి. ఇప్పుడు ఈ అష్టలక్ష్మిది ఉంది కదా, మనం ఆల్రెడీ ఒక సైట్లో చేసున్నాం.
ఓకే.
ఆ వీడియో చూసి మా దగ్గరకు వచ్చి లేదు మాకు ఇలానే కావాలన్నారు. కొన్ని కొన్ని elements there are repetition, but all depends upon the client అండి.
Okay.
అలానే రిపీట్ చేయాలని అయితే ఏం లేదు.
ఓకే.
యా, సో అది ఫ్లూటెడ్ గ్లాస్ అండి.
నైస్. ఇదన్ fluted.
Fluted, Yeah fluted గ్లాస్లో మనం జస్ట్ ఇది కూడా లోపల కూడా మళ్ళీ లైటింగ్ ఉంటుంది మనకి.
okay.
ప్రొఫైల్ డోర్లో ఫ్లూటెడ్ గ్లాస్ ఇచ్చామన్నమాట.
నైస్. సో, ఈ గ్లాస్‌ని ఫ్లూటెడ్ గ్లాస్ అంటారు.
ఫ్లూటెడ్ గ్లాస్ అంటారు.
ఓకే. సో, ఈ గ్లాసెస్‌లో కూడా రకాలు ఇవి ఉంటాయండి?
చాలా ఉంటాయి మేడం. ప్రతి దాంట్లో అంటే ఇప్పుడు మనకి ప్రొఫైల్స్ తీసుకున్నా లేకపోతే వుడ్ వర్క్ తీసుకున్నా ఇదేంటంటే చాలా టైప్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మనకి ఏంటంటే you need a designer for that only, an interior designer for that only.
exactly.
ఎక్కడ ఏది మ్యాచ్ అవుద్ది, ఎక్కడ ఏది సెట్ అవుద్ది అనేది that is the most important.
హ్మ్. so, అంటే జాల ఆహ్, అంటే చాలామంది ఎక్కడ తప్పు చేస్తారు అనంటే, ఇంటీరియర్ అనుకునేసరికి వాళ్ళకి అవగాహన అనేది ఉండదు చాలా వరకు.
మేడం ఒక్కటి మేడం, ప్రతి Tom Dick and Harry cannot be an interior designer, right?
Exactly.
At the same time I don't, అంటే వాళ్ళ టాలెంట్ని నేను తక్కువ చేస్తున్నానని కాదు, because at the end of the day ఇవన్నీ కూడా కార్పెంటర్సే చేయాలి.
<laughs>
నేనైతే వర్క్ చేయను సైట్లో కదా.
అవును.
బట్ then ఏంటంటే ఆ కార్పెంటర్ నా మాట విని కరెక్ట్గా చేస్తున్నాడా లేదా అనేది చూడటానికి ఒక పర్సన్ కావాలి.
అవును.
అలాగే క్లయింట్ ఏంటంటే మేడం, పింట్రెస్ట్లో, ఫేస్బుక్లో, వీటిలో, ఇన్స్టాలో చూసి అన్నీ ట్రూ కాకపోవచ్చు, అలానే హండ్రెడ్ పర్సెంట్ ఫాల్స్ అని చెప్పాను నేను.
అవును.
సో ఏది ఎక్కడ సెట్ అవుద్ది అనేది ఇంపార్టెంట్.
నైస్. అండ్ ఇది కూడా కాంబినేషన్ బాగుంది. గోల్డ్ అండ్
సో ఈ కలర్స్ కూడా చూసారంటే మేడం, యాక్చువల్గా ఈ గోల్డ్ కలర్ చూస్తే అబ్బా ఇది చూడటానికి బాగోదేమో అన్న కలర్ యాక్చువల్లీ, కానీ ఈ రెండు కంబైన్ చేస్తే చూసారు కదా ఎంత యాస్థెటిక్గా అనిపించింది అది.
హ్మ్. చాలా బాగుంది. యెస్.
సో ఇదంతా ఇల్లంతా కూడా ఎక్కడో చోట గోల్డ్ మీకు రన్ అవుతానే ఉంటుంది.
ఓహ్! నైస్.
ఓకే, సో నాకు కొంచెం గోల్డ్, రోజ్ గోల్డ్ ఇదంటే చాలా ఇష్టం అనమాట. సో నా వర్క్స్ అన్నిట్లో కూడా మీకు అవి ఎక్కడో చోట రిపీట్ అవుతూనే ఉంటాయి.
ఓకే. కనబడతాయి. <laughs> ఓకే.
సో ఇటువైపు కూడా కిచెన్ కూడా చూసారంటే చాలా స్పేషియస్గా వచ్చింది మేడం వీళ్ళకి,
అవును. అండ్ that storage options కూడా చాలానే ఉన్నాయి.
చాలా వచ్చింది. స్టోరేజ్ కూడా చాలా ఎక్కువనే వచ్చింది. ఇక్కడ చూసారంటే I just want to show this element అండి. ఇది మేము రైస్ can కోసం పుల్ అవుట్ చేసాం మేడం.
ఓకే.
దీంట్లో మనం twenty five kgs rice can పెట్టుకొని ఈజీగా they can access అనమాట.
ఓకే.
ఇంకా తెచ్చుకోలేదు వాళ్ళు, I just put it for display purpose అంతే. సో ఇది రైస్ can కోసం చేసిన పుల్ అవుట్ అనమాట.
Wow!
This is also customized, మళ్ళీ వాళ్ళ కోసం కస్టమైజ్ చేయించాము. అండ్ ఇవన్నీ tandem baskets ma'am, regular like మనం ఎప్పుడు చేసే టాండమ్ బాస్కెట్సే. సో ఇటు వచ్చారంటే ఇటు విక్కర్ బాస్కెట్స్ ఇచ్చాము. ఓకే, సో ఇక్కడ రోలింగ్ Shutter అండి.
Okay. Vegetables.
ఈ రోలింగ్ షట్టర్లోనే మీరు చూసారంటే వెట్ గ్రైండర్, మిక్సీ రెండు వెళ్ళిపోయాయి.
అవును.
సో ఇందులోనే యూస్ చేసుకొని మిక్సీ వాడుకొని they can put it back అనమాట.
okay. నైస్.
వెట్ గ్రైండర్ కూడా అంతే
సో, పెట్టుకోవడానికి, తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఈజీగా ఉంటుంది, వాళ్ళ యాక్సెస్ కూడా ఈజీగా ఉంటుంది. దీనికి షట్టర్ ఇస్తే మళ్ళీ డోర్ ప్రాబ్లం అని చెప్పేసి రోలింగ్ షట్టర్ ఇచ్చి క్లోజ్ చేసాం ఇక్కడ.
హ్మ్. Nice.
So ఇక్కడ కూడా కావాలంటే they can use for the rice cooker or something అని. And this is the pantry unit అండి.
ఊ!
సో ఇది pantry unit.
Nice one. Open చేయగానే లైక్ సెల్ఫ్స్ అన్నీ ఫ్రంట్‌కొచ్చినాయి.
యా, సో ఈ ప్యాంట్రీ యూనిట్స్లో కూడా మనకు మార్కెట్లో హండ్రెడ్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే.
సో యా, ఇదేంటంటే స్టీల్ స్టీల్ యూస్ చేసాం మనమంతా.
సో, అందులో ఇదొక వెరైటీ. సో, అంటే మీ మొత్తం ఎలా ఉంది అనంటే నాకు ఈ హౌస్ చూసిన తర్వాత న్యూ మోడర్న్ కిచెన్‌లోకొచ్చినట్టుంది. ఆహ్, అండ్
అంటే మేడం ఒకటి న్యూ మోడర్న్ అంటే అన్ని ఎలిమెంట్స్ పెట్టానని నేను చెప్పను, బట్ the thing is మనకి క్లయింట్కి కావాల్సిన రిక్వైర్మెంట్ అన్నీ నేను మ్యాచ్ అయ్యానా లేదా అనేది ఇంపార్టెంట్ అంతే.
వావ్! నైస్.
సో ఇది కూడా ఫ్రిడ్జ్ పక్కన కొంచెం స్పేస్ ఉందని చెప్పి ఒక మూవబుల్ చిన్న యూనిట్ ఒకటి చేసాము.
ఓకే.
ఇది ఎప్పుడైనా కా మూవ్ అవుతుంది అంటే ఫ్రిడ్జ్ ఎప్పుడైనా మనం చేంజ్ చేస్తే ఇది రిమూవ్ చేసుకుని we can put a bigger fridge అనమాట.
సో, ఇది మూవ్ అవుతూ ఉంటుంది. అటువైపు పెట్టుకో. ఓకే.
యా,
నైస్.
సో ఇది కిచెన్ అనమాట. సో చూసారు కదా కిచెన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ మీరు చూసినట్లయితే ఇక్కడ చాలా స్టోరేజ్ ఆప్షన్స్ వచ్చినాయి. అండ్ that మీరు కలర్ కాంబినేషన్ చూసినా సరే చాలా బాగుంది. అండ్ ఇక్కడ డైనింగ్ టేబుల్ వస్తుందంట. సో అంటే కస్టమర్ ఎలా కావాలనుకుంటున్నారో వాళ్ళకి వాళ్ళ అంచనాలకు మించి ఇవ్వడమే వాల్ డెకర్స్ పని అనమాట. సో మంచిగా కాంటాక్ట్ అవ్వండి. మీ ఇల్లు అంటే డ్రీమ్ హౌస్ని మంచిగా బ్యూటిఫుల్గా వాల్ డెకర్స్ వాళ్ళకి ఇచ్చి మార్చుకోండి. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది వీళ్ళ ఇంటీరియర్స్ కానీ. అండ్ మీరు చూసినట్లయితే each and every pin to pin, అంటే ఎక్కడ ఏది వాడాలి అంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ ఈ గ్లాస్ కావచ్చు, ఇది కావచ్చు, నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. సో మీకు కూడా నచ్చితే కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ నెంబర్ ఉంది, కాంటాక్ట్ అవ్వండి, అసలు మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ చూద్దామా మ్యామ్?
బెడ్రూమ్స్ చూద్దాం మేడం.
ఓకే
సో ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి, వీళ్ళ అబ్బాయి ఇది యాక్చువల్గా.
ఓకే
సో వెళ్ళే దారిలో ఫస్ట్ మీకు నేను ఈ సింక్ చూపించాలి. ఇక్కడ చూసారంటే ఈ స్పేస్ చాలా చిన్నదండి vanity. Actually it's like very very small space.
అవును,
Sink కూడా చాలా చిన్నది, కానీ we went for a designer sink ఇది కూడా మళ్ళీ.
నైస్.
సో ఇది కూడా I went for an L E D light with three colours అనమాట. సో ఇది చిన్న వ్యానిటీ ఇచ్చాము ఇక్కడ.
ఓకే, నైస్. ఇది చూస్తుంటే లైక్ ఇవి ఉంటాయి కదా సీ షెల్స్, అలా ఉంది.
Yeah, that is inspired design అండి, ట్రూ.
నైస్.
సో అలాగే మనం ఇంటీరియర్ డోర్స్ కూడా అండి, బిల్డర్ ఇచ్చిన దానికి మళ్ళీ ఇలా యాడ్ చేసుకున్నాం, టీ పట్టీస్ యాడ్ చేసుకుని ఇచ్చామన్నమాట.
ఓకే
సో ఇది వాళ్ళ అబ్బాయి రూమ్ అనమాట. So single boy who is going to stay here. So ఇది ఏంటంటే ఈ రూమ్ చూసారంటే చాలా చిన్నది వచ్చింది. So he wanted a study unit, a wardrobe, dressing particularly and everything అనమాట.
okay
సో ఈ బెడ్ కూడా మనమే చేసాం మేడం, యాక్చువల్గా ఇక్కడ సైట్లో చేసింది బెడ్ కూడా.
ఓకే, కింద స్టోరేజ్.
కిందంతా ట్రాలీ స్టోరేజ్ ఇచ్చాము, వెనకాల హెడ్ బోర్డ్ చేసాము.
ఓకే,
స్టడీ టేబుల్ కూడా it is a foldable study table అండి, అక్కర్లేదనుకుంటే ఫోల్డ్ చేసు ఫోల్డ్ చేసుకోవచ్చు.
ఫోల్డ్ చేసుకోవచ్చు. ఓకే
సో వార్డ్రోబ్ కూడా చూడండి, మీకు ఇది ప్రీమియర్ ఫినిష్ ప్రీమియం ఫినిష్ వచ్చింది. ఇది వచ్చేసి ఫ్లూటెడ్ లామినేట్ అండి, ఇది ప్లెయిన్ లామినేట్ మళ్ళీ.
ఓకే
సో ఇవి రెండు కూడా హై గ్లాస్ లామినేటే.
ఓ Okay
So we haven't used anything else. So dressing ఎక్కడుంది అంటే ఈ డోర్ వెనకాల స్పేస్ని నేను డ్రెస్సింగ్కి యూజ్ చేశాను అనమాట ఇక్కడ.
ఓకే, సూపర్. ఒక ఒకే ఒక రూమ్లో ఇన్ని ఆప్షన్స్, అంటే ఒక స్టడీ కావచ్చు, డ్రెస్సింగ్ కావచ్చు, వార్డ్రోబ్ అన్నీ ఒకే రూమ్లో నీట్గా ఉన్నాయి.
అంటే ఎక్కడ కూడా స్పేస్ కిల్లింగ్ లేకుండా మొత్తం అన్నీ ఇందులోనే ఇంక్లూడ్ చేసుకుంటా వెళ్ళామన్నమాట.
నైస్.
సో ఫ్యాన్స్ కూడా చూసారంటే అన్ని రూమ్స్కి అన్ని మ్యాచింగే ఉంటాయి.
అవును, ఎగ్జాక్ట్లీ.
సో అవి కూడా మేమే సెలెక్ట్ చేసామండి.
ఇది కొంచెం గ్రే కలర్లో ఉంది. సో ఫ్యాన్ చూసినా సరే గ్రేలో ఉంది.
యా,
ఎస్, నైస్ అండి. అంటే ఈ కలర్ కాంబినేషన్ కానివ్వండి, అంటే ఈ రూమ్ కూడా మీరు అన్నట్టు ఎక్కడ స్పేస్ అనేది ఎక్కడ లైక్ వేస్ట్ అవుతున్నట్టు ఏం లేదు, అంత పర్ఫెక్ట్ ఉంది.
లేదు. అలాగే రూమ్ కూడా స్పేషియస్గానే ఉంది మీకు, ఇంకా ఆ, ఇరుక్కుపోయినట్టు అవ్వకుండా మనకి రూమ్ అంతా స్పేషియస్గా ఉంది.
ఎగ్జాక్ట్లీ. చిన్న అవును.
వాళ్ళకి కావాల్సిన స్టోరేజ్, బుక్స్ అన్నీ ఎవ్రీథింగ్ ఇచ్చాం మనం.
నైస్, చాలా బాగుంది. మరి ఇంత మంచి ఇంటీరియర్ చేస్తే క్లయింట్కి నచ్చకుండా ఎలా ఉంటుంది? నాకు మాత్రం చాలా బాగా నచ్చిందండి.
యా అండి.
సో నెక్స్ట్ చూద్దామా?
యా అండి. సో నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ చూసే ముందు మేడం, ఈ బెడ్రూమ్స్ రెండింటి మధ్యలో ఉన్న చిన్న స్పేస్ ఉండింది యాక్చువల్గా. సో ఈ స్పేస్ని ఏదో కొంచెం అంటే ఆ, ఏం చెప్పాలి, ఇది ఒక ట్రెడిషనల్ లుక్తో పాటు ఒక మోడర్న్ లుక్ తీసుకురావాలి అని మిక్స్ చేయాలి అన్న ఫీలింగ్లో ఇలా చేసామన్నమాట.
ఓకే, రెండు మిక్స్. ఎస్,
ఇది బ్రాస్ కృష్ణుడు అండి. సో వెనకాలంతా మళ్ళీ గ్లాస్ ప్యానలింగ్ చేసి ఇలా కొంచెం హైలైట్ చేసుకున్నాం దీన్ని, ఈ స్పేస్ని.
చాలా బాగుంది పార్ట్.
యా అండి.
నైస్. అంటే ఇవి కలర్స్ మారుతాయండి లైట్స్? Same same.
లేదండి, same Colour.
Okay
yeah, so మీరు చూసారంటే నాకు దాంట్లో ఎక్కువ కలర్స్ ఉండవు మేడం.
ఓకే, అలాంటివి ఏమి లేవు.
రెడ్, బ్లూ, గ్రీన్ ఈ కలర్స్ అయితే ఏమి ఉండవు. సో మ్యాక్సిమం ఉంటే వామ్ లైట్ లేదంటే వైట్ లైట్.
ఓకే, అంటే ఐస్కి అసలు డిస్టర్బింగ్గా ఏ కలర్ లేదు.
సో డిస్టర్బెన్స్ ఉండదు మేడం.
అవును.
ఇంటీరియర్లో ఉన్న ఫస్ట్ పాయింట్ అదే అదే that is the basic difference between your interior designer and a carpenter who does the same work.
Oh nice.
So this is the master bedroom అండి, ప్లీజ్.
వావ్, అది లైక్ గ్రే ఉంటే ఇది పింక్ థీమ్ ఉంది.
ఎస్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్ చూసారంటే కొంచెం పీచ్ కలర్ లైట్ ఆ షేడ్ అనేది ఇచ్చాము. సో ఇది Head board
చాలా బాగుంది. Including bed side lights కూడా మీ nice.
మొత్తం అవే అండి. Bed side Lights, blinds అన్నీ, ఇంకా వాల్ పేపర్స్ మొత్తం అంతా మేమే చూసుకుంటాం. So client has to just get in అంతే. బెడ్ మీద మ్యాట్రెస్ తప్ప మిగతా అన్నీ మావే. సో అది చూసారంటే అది కూడా కస్టమైజ్డ్ బ్లైండ్ అండి.
ఓ, నేను అది పెయింటింగ్ అనుకున్నా.
లేదండి, ఇది బ్లైండ్ యాక్చువల్గా విండో బ్లైండ్ అనమాట.
ఓకే
సో ఏంటంటే బెడ్ వెనకాల మనకి కరెక్ట్గా విండో వచ్చింది.
ఓకే,
దాన్ని మనం ఎలాగ థింక్ చేయాలి, ఎందుకంటే బెడ్ వెనకాలే కదా మనం ఏ వర్క్ చేసినా అందం వచ్చేది.
అవునవును,
సో దానికి ఒక customized blind with which will go with this theme అనుకున్నాను అనమాట.
exactly. నేను అందుకుని అంటే ఇందులో కలిసింది కదా, ఓకే ఇది ఒక like painting or something wall paper అనుకున్నాను.
no no లేదండి.
బట్ చూసారు కదా, అంటే ఉన్న ఇంటీరియర్ని ఆ బ్లైండ్ ఫోల్డ్ కూడా మ్యాచ్ అయింది. సో అంత బాగుంది ఇంటీరియర్ కూడా. అండ్ టోటల్ ఈ రూమ్ అయితే వచ్చేసి లైక్ మీరు అన్నట్టు పీచ్ కలర్ ఆ టైప్లో ఉంది.
యా, ఆ ఆ టింజ్లో వస్తుంది మేడం. చూసారంటే వార్డ్రోబ్స్లో కూడా ఇది కూడా ఎక్రిలిక్ అండి. ఇది ఇది ఎక్రిలిక్ లామినేట్, ఇది నార్మల్ హై గ్లాస్ లామినేట్.
ఓకే, మీరు అన్నట్టు ఎక్కడ ఎక్కడ చూసిన గోల్డ్ అనేది మెయిన్ కనిపిస్తుంది.
మెయిన్గా కనిపిస్తూనే ఉంటుంది మేడం. గోల్డ్ కానీ రోజ్ గోల్డ్ కానీ కంపల్సరీ Run అవుతానే ఉంటుంది నా ఇంటీరియర్లో ఎప్పుడైనా.
Nice. So half moon.
Yeah, ఇది హాఫ్ మూన్ షేప్ డ్రెస్సింగ్ ఇచ్చాము ఇక్కడ. డ్రెస్సింగ్ కూడా వీళ్ళకి.
Okay
so ఇక్కడ స్టోరేజ్ కూడా ఫుల్గా ఉందండి వీళ్ళకి. యాక్చువల్గా మొత్తం స్టోరేజ్ ఇచ్చాము.
okay.
So wardrobes లోపల కూడా మీకు చూసారంటే ఇలా లైటింగ్ మళ్ళీ
బాగుంది.
యా,
లైక్ అంటే ఏ, మీ ఇంటీరియర్లో నేను బాగా గమనించింది ఏంటి అని అంటే ఎక్కడ స్పేస్ అనేది వేస్ట్ చేయలేదు.
లేదు లేదు.
ఎంత బాగా యూజ్ చేశారంటే వీళ్ళకి ఇచ్చిన స్పేస్ని చాలా బాగా యూజ్ చేశారు.
అంటే యాక్చువల్గా మేడం ఒకటి మనకి అపార్ట్మెంట్స్ ఏదైనా సరే స్పేస్ సేవింగ్ చాలా ఇంపార్టెంట్. కానీ space saving furniture is very tough to use.
అవును.
మనం దాన్ని మూవ్ చేసి పెట్టుకొని మూవ్ చేసి పెట్టుకొని అది చూడటానికి వీడియోస్లో బాగుంటుంది, కానీ డైలీ లైఫ్లో it becomes very tough.
హ్మ్. అవును.
దానికన్నా you better plan for a proper arrangement of your things, that will give you more space saving అని నా feeling, personal feeling actually.
అవును. <chuckles> Exactly. So ఇది TV side.
T V unit అండి, మాస్టర్ బెడ్రూమ్లో చిన్న టీవీ యూనిట్ కూడా చేసామన్నమాట.
వావ్! అండ్ అలానే అక్కడ విండో దగ్గర కూడా
ఒక చిన్న విండో సిట్టింగ్ ఇచ్చాం మేడం. ఇక్కడ యాక్చువల్లీ విండో కూడా చిన్నదే ఉండింది, దానికి పక్కన విండో సిట్టింగ్ చేసాం.
నైస్.
సో అది మాత్రం కస్టమైజ్ బ్లైండ్ అండి, ఇది నార్మల్ రోలర్ బ్లైండ్ రోలర్ blind వచ్చింది అనమాట.
నైస్ అండి. ఇవి- ఈ బెడ్రూమ్ మాత్రం చాలా బాగా నచ్చింది.
యా అండి,
అండ్ మెయిన్లీ గర్ల్స్కి బాగా నచ్చుద్ది. <laughs> అంటే పింక్, పీచ్ పింక్ అని.
గర్ల్స్ అని కాదండి, ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ ఏంటంటే ముందు పీస్ఫుల్నెస్ చాలా ఇంపార్టెంట్. అది ఆ పీస్ఫుల్నెస్ లేకపోతే మాత్రం బాగోదు.
హ్మ్. హ్మ్.
చూడగానే మనకి హా పీస్ఫుల్గా ఉంది అనిపించేలా ఉంటుంది అంతే.
అవును. నిజమే. ఆహ్, మొత్తం ఓకే.
ఇక్కడ కూడా బెడ్ మేమే చేసాం మేడం.
ఇది కూడా కింద స్టోరేజ్ ఆప్షన్ ఉంది.
సో కింద స్టోరేజ్ ఆప్షన్ ఇచ్చాము. ఈ బెడ్ కూడా మనం ఇక్కడ సైట్లో చేసింది. ఇదంతా కూడా కార్పెంటర్ మాన్యువల్గా చేసిన వర్క్ మేడం.
ఓకే.
మీరు చూసారంటే ఫినిషింగ్ ఎక్కడా కూడా చేంజ్ తేడా ఉండదు.
సో నైస్ అండి. సో చూసారు కదండి మాస్టర్ బెడ్రూమ్ ఎంత బాగుందంటే లైక్ నాకైతే మాత్రం కళ్ళకి ఎక్కడ డిస్టర్బింగ్ లేదు, చాలా ప్లెజెంట్గా ఉంది. వావ్! ఆ, ఆ, ఇంత నీట్గా అనిపిస్తుందో. సో ఇంకో బెడ్రూమ్ కూడా చూద్దాము.
యా అండి, ఇక్కడ కూడా మాస్టర్ బెడ్రూమ్ లోపల కూడా యాక్చువల్గా లోపల వీళ్ళది ఏంటంటే ఒక పాత బీరువా ఉండింది మేడం. సో దాన్ని డిస్కార్డ్ చేయడం ఇష్టం లేక దాన్ని ఇందులో పెట్టామన్నమాట పట్టుకొచ్చి.
ఓ నైస్.
యా అండి,
అంటే తెలియలేదు అసలు.
తెలియదు మేడం ఇది.
<laughs>
సో మీరు చూసారంటే నా వర్క్స్ అన్నిట్లో ఉన్నట్టే మీకు కంపల్సరీగా ప్రొఫైల్ లైట్స్ కానీ వాటిల్లో మళ్ళీ మామూలే అంత.
నైస్ నైస్, చాలా బాగుందండి. నైస్, ప్రిన్సెస్ రూమ్ లా ఉంది. <laughs> ఎగ్జాక్ట్లీ ప్రిన్సెస్ రూమ్ లా ఉంది.
సో ఇది వాళ్ళ పాప బెడ్రూము. సో ఇది ఒక్కటే బెడ్ తన దగ్గర ఆల్రెడీ ఉన్న బెడ్ని రీయూజ్ చేసాం తప్ప మిగతా అన్నిట్లో కొత్త బెడ్స్ చేసాము. సో
నైస్. లైక్ అది కూడా బాగుంది, బటర్ఫ్లై.
యా అండి, ఇవన్నీ హ్యాండ్ పిక్డ్ మేడం. లైట్స్ అన్నీ కూడా మేమే హ్యాండ్ పిక్ చేసుకొని తీసుకుంటాము. సో తనకి ఇదే dressing, study unit. So study కూడా ఏంటంటే చిన్న ఎక్స్టెన్షన్ చేసాం కూడా మళ్ళీని, అంటే ఇంకైనా ఎక్స్ట్రా కావాలంటే she can use it అనమాట.
ఓకే.
సో ఇది ఫోల్డబుల్ టేబుల్ మళ్ళీ మీకు.
నైస్.
సో ఈ బెడ్రూమ్లో బాత్రూమ్ కూడా మీరు చూసారంటే ఇది కూడా చూడండి మేడం, కిందేమో ఫ్లూటెడ్ లామినేట్, పైన మళ్ళీ ప్లెయిన్ లామినేట్.
అవును.
ఓకే, సో ఇది బాత్రూమ్ డోర్ అండి యాక్చువల్గా.
ఓ కబోర్డ్ లోపల
ఆ బాత్రూమ్ అంటే ఇంకా బాత్రూమ్ని మనం ఎటు మూవ్ చేయకుండా దాన్ని బాగాలేదు చూడటానికి అని చెప్పేసి ఇలా క్లోజ్ చేస్తాం అనమాట.
కనిపించకుండా, ఎస్,
వార్డ్రోబ్లోనే క్లోజ్ చేస్తాం.
నైస్. ఇది చాలా బాగుంది. అంటే చాలా మందికి కనిపించడం ఎందుకు అనుకుంటారు, అలాంటి వాళ్ళకి ఈ ఆప్షన్ చాలా బాగా యూజ్ అవుతుంది.
అవును,
అండ్ అలానే దీంతో పాటు బెడ్ సెట్ టేబుల్ కూడా లైక్ సేమ్ వచ్చింది.
మేమే చేసాం మేడం బెడ్ సైడ్ టేబుల్, ఎందుకంటే దీన్ని already she is reusing her existing bed కదా, సో ఎందుకని చెప్పి we have given her a side table. So ఈ సైడ్ టేబుల్ ఏంటంటే it is movable, it has wheels అనమాట.
okay,
దాన్ని ఎటు కావాలంటే అటు ప్లేస్ చేసుకోవచ్చు దాన్ని.
బట్ చాలా బాగుంది. లైక్ నాకు లోపలికి ఎంటర్ అవ్వగానే ఒక ప్రిన్సెస్ రూమ్ లోకి ఎంటర్ అయిన ఫీలింగ్ వచ్చింది.
సో ఈ కలర్ కూడా చూసారంటే it's Irish blue అండి. మీరు ఈ బ్లూ కూడా కొంచెం మనకి ఇంగ్లీష్ కలర్, ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి ఈ కలర్స్ అని పేస్టల్స్లోనే.
ఓకే, నైస్. సో ఇక్కడే study and dressing and అన్ని ఎవ్రీథింగ్ సూపర్.
books అన్నీ ఇంక ఇక్కడే.
మామూలుగా లేదు అసలు. నాకు ఈ బెడ్రూమ్ బాగా నచ్చింది. అండ్ లోపలికి అవ్వగా రాగానే మాత్రం నాకు ప్రిన్సెస్ గుర్తొచ్చింది అనమాట. నైస్
అండ్ ఒక బాల్కనీ కూడా ఉంది తనది, చూపిస్తాను. సో ఇక్కడ కూడా మేము ఒక చిన్న రౌండ్ది తనకి ఏదైనా బుక్స్ అయ్యి పెట్టుకొని అక్కడ ఒక చిన్న గ్రీన్ వాల్స్ ఇంతవరకు చేసి ఇచ్చాం వాళ్ళకి. So they have to close it అనమాట, ఇంకా టైం ఉంది.
నైస్, చాలా బాగుంది. లైక్ ఇక్కడ ఉన్న ఈ ఫ్లోరల్ థీమ్ కానీ అక్కడ గ్రీన్ లీవ్స్ బాగుందండి.
యా
లైక్ కారిడార్ అంటే ఇది అనేటట్టు ఉంది, చాలా బాగుంది. సో మీరు చూసినట్లయితే బాల్కనీ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. లైక్ ఇక్కడ ఫ్లోరల్ అండ్ అక్కడ లీవ్స్ థీమ్ తో. సో కొంచెం డిస్టర్బెన్స్ ఉంది కదా, లోపలికి వెళ్దాం. నాకు మాత్రం ఈ బాల్కనీ బాగా నచ్చింది. అండ్ రూమ్ కూడా ఎంత నీట్గా ఉందో మీరు చూసినట్లయితే త్రీ రూమ్స్ కొంచెం different, three different different డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ కలర్స్ చూసుకోవచ్చు అండ్ ఈ డిజైన్ కావచ్చు, ప్రతిదీ చాలా డిఫరెంట్గా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో చెప్పాను కదా, నాకు మాత్రం వీళ్ళ ఇంటీరియర్స్ చాలా బాగా నచ్చింది. సో మీరు కూడా మీ ఇంటిని ఇంకా మరింత అందంగా మార్చుకోవాలనుకుంటే వాల్ డెకోర్స్ వాళ్ళని కంపల్సరీ కాంటాక్ట్ అవ్వండి. కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ డీటెయిల్స్, ఫోన్ నెంబర్స్ అన్నీ ఉంటాయి. సో మంచిగా కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ ఇంటీరియర్ మీకు ఎలా అనిపించిందో కూడా మాకు కమెంట్ చేయండి. మరి ఇప్పుడు మీ వాల్ డెకోర్స్ గురించి మా వాళ్ళు నాకు తెలుసు చాలా వెయిట్ చేస్తూ ఉండుంటారు ఇంత బ్యూటిఫుల్ ఇంటీరియర్ గురించి తెలుసుకోవాలని. సో చెప్పేసేయండి.
మేడం, నా వరకు ఫస్ట్ పాయింట్ వచ్చేసి యాస్టిక్స్ అండి, which makes the house look good. Okay, అది ఫస్ట్.
Okay,
సెకండ్ వచ్చేసి క్వాలిటీ అండి, because క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వద్దు.
okay,
థర్డ్ వచ్చేసి టైం ఫ్రేజ్. ఓకే, సో ఈ మూడు మనకి పర్ఫెక్ట్గా సెట్ అయితే ఆ ఫ్లాట్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మేడం, అంతే. సో మేమేం చేస్తామంటే ఫస్ట్ ఎవరైనా క్లయింట్ మా దగ్గరికి రాగానే if everything goes well, మనం మాట్లాడుకున్న తర్వాత if everything goes well, first thing మేము చేసే పని త్రీ డీ డిజైన్ స్టార్ట్ చేయడం.
wow, okay
Okay, so three D design start చేసి వాళ్ళకి మనం సిస్టంలో అది ఎలా ఉంటుంది ఇల్లు అనేది ఒక రఫ్ ఐడియా అయితే ఇస్తాం.
ఓకే
ఓకే. సో మా దగ్గర ఏంటంటే మేడం, మీరు వేరే బయట వాళ్ళలాగా మేము ఓన్లీ ఫోర్ చేంజెస్ చేస్తాం, ఫైవ్ చేంజెస్ చేస్తాం, అలా ఏం లేదు.
హ్మ్.
Until the client says yes, I'm happy with the output అనే వరకు కూడా మేము three D design fine tune చేస్తూనే ఉంటాం.
Okay.
So once they are done, మేము హ్యాపీ అన్నాకనే మేము సైట్లోకి వస్తాం మేడం.
హ్మ్. వావ్!
ఓకే. సో సైట్లోకి వచ్చిన తర్వాత వీలైనంత వరకు చేంజెస్ చేయకుండా ఉండడానికి చూస్తాం.
హ్మ్.
Because ఎందుకంటే మనం ఒక ఐడియా ఇస్తాము, వాళ్ళు అక్కడ చేంజ్ చేయమన్నా తర్వాత మొత్తం మారిపోతుంది ఇల్లు అనేది.
హ్మ్. అవును.
సో అది చేంజ్ చేయకుండా దాంతోనే వెళ్తాం మేడం అది.
నైస్.
సో అలాగే మేడం, ఒకసారి సైట్లోకి వచ్చాక చాలా చేంజెస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసారంటే ఇక్కడ ఒక పెద్ద బీమ్ వచ్చింది.
హ్మ్.
Okay, which was not design, which was not pre planned అనమాట. So ఆ బీమ్ కూడా మేము ఏం చేసామంటే సైట్లోకి వచ్చిన తర్వాత we panelled it and gave spot lights and everything to it.
Okay. Okay.
So అవన్నీ ఇంకా మా హెడేక్.
ఓకే.
అలాగే కొన్ని స్విచ్ బోర్డ్స్ మార్చాల్సి వస్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తుంటే మాస్టర్ బెడ్రూమ్లో అయితేనేంటి, లేకపోతే గెస్ట్ బెడ్రూమ్లో అయితేనేంటి, హెడ్ బోర్డ్ దగ్గర మాకు స్విచ్ బోర్డ్స్ వచ్చాయి. అవి కూడా మేమే చేంజ్ చేసుకుంటాం. అవన్నీ ఇంకా మళ్ళీ క్లయింట్ని అయితే మేము డిస్టర్బ్ చెయ్యం.
Okay.
Okay, client only three D వరకు మాత్రం డిస్టర్బ్ చేస్తాం, because we want his views కాబట్టి.
హ్మ్.
Once it is done, it is all our headache and we'll finish the house and give it to them.
Wow! So అంటే మీరు ఈ ఇంటీరియర్ ఫీల్డ్‌లో ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు?
మేడం ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉన్నాం మేడం.
ఫిఫ్టీన్ ఇయర్స్.
కంపెనీ అయితే ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్లో ఉంది.
ఎన్ని ప్రాజెక్ట్స్ చేసుంటారు?
మ్యామ్ నేను హెవీ హెవీగా ఒకేసారి ఒక ఫిఫ్టీ సిక్స్టీ ప్రాజెక్ట్స్ చేసే మెంటాలిటీ కాదు నాది. So my mind set is ఒక్క స్టేజ్లో ఓన్లీ టెన్ ప్రాజెక్ట్స్ చేయగలిగితే చాలా ఎక్కువ నాకు.
ఓకే.
అంటే ఎట్ the moment నాకు ఒక five to eight projects run అయితే చాలు.
ఓకే.
అంటే ఒక క్వార్టర్కి టెన్ పెట్టుకుంటాను నేను, అంతే.
హుహు.
సో ఇప్పుడు దాకా ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ చేసాం మేడం, ప్రాజెక్ట్స్ Complete చేసాం.
Nice. Wow!
యా అండి.
సూపర్. సో చూసారా?
సో నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంది ఓన్లీ వన్ టూ ఇయర్స్ నుంచి.
ఓకే. దాని బిఫోర్ నుంచి?
బట్ దాని బిఫోర్ చాలా చేసాము, బట్ అవన్నీ యూట్యూబ్లో అప్లోడ్ చేయలేదు. సో చాలామంది అనుకుంటున్నారు ఓన్లీ వన్ టూ ఇయర్స్ అయిందేమో వీళ్ళు వచ్చని, కానీ కాదు మేడం, మేము ఉండి చాలా రోజులైంది
హ్మ్. ఓకే. ఓకే. సో గమనించండి, ఉంట్ ఆల్రెడీ ఇంటీరియర్ ఫీల్డ్‌లో ఉంది ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అయితే జస్ట్ సోషల్ మీడియాలో ఎంటర్ అయింది టూ ఇయర్స్ నుంచి అంట.
అంతే.
అంతేగాని టూ ఇయర్స్ నుంచే వీళ్ళు ఆహ్, ఇంటీరియర్ ఫీల్డ్‌లో ఉన్నారని మాత్రం అనుకోకండి. అండ్ నాకు తెలిసి నా అంటే లైక్ చూసేదాన్ని నాకెంత బాగా నచ్చిందంటే మరి ఇక్కడ ఇక్కడ ఉంటున్న అసలు ఈ క్లయింట్‌కి ఇంకెంత బాగా నచ్చిందో కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాము.
సో చెప్పాను కదా, అంటే చూసిన దాన్ని నాకే ఇంత బాగా నచ్చింది ఇంటీరియర్ అంటే మరి క్లయింట్ని కూడా అడిగి తెలుసుకుందామని. సో ఇక్కడ ఉన్నారు మన క్లయింట్స్. సో ఎలా అనిపించిందండి మీకు ఈ వర్క్ చేసి మీకు ఆప్ చెప్పిన తర్వాత ఫ్లాట్ని?
So it's purely professional అండి. At the same time professional mixed with the requirements, customer requirements.
Yes.
And see, first of all, I would like to thanks to the madam that always she feels that customer is ultimate, their choice is ultimate. That's what she felt.
Okay, so మీకు ఎలా అనిపించింది మ్యామ్ ఫ్లాట్లోకి ఎంటర్ అవ్వగానే? సో అంటే చూసే మాకే వావ్ అనే రేంజ్లో ఉంది. అంటే ఉంటున్నారు కదా, అంటే ఉన్ మనం ఉండే చుట్టుప్రక్కల చాలా ఆ, ఏమంటారు ఇంటీరియర్ కానివ్వండి, ఎవ్రీ ఎవ్రీథింగ్ కొంచెం పీస్ఫుల్గా ఉంటే ఉండే వాళ్ళు కూడా అంతే పీస్ఫుల్గా ఉంటారు. సో మిమ్మల్ని చూస్తే అర్థమవుతుంది చాలా పీస్ఫుల్గా ఉన్నారు. సో చూసారు కదా, క్లయింట్కి కూడా ఎంత బాగా నచ్చిందో ఇంటీరియర్. సో మీరు కూడా ఇప్పుడే వాల్ డెకోస్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి, కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ డీటెయిల్స్ ఉంటాయి. సో మంచిగా కాంటాక్ట్ అయ్యి అండ్ ఈ ఫ్లాట్ ఇంటీరియర్ మీకు ఎలా అనిపించిందో కూడా మాకు కమెంట్ చేయండి. సో మళ్ళీ మరొక యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బై గైస్.